నమస్తే. ఈరోజు ప్రముఖ సంఘ సంస్కర్త, భారతదేశంలో మరి మహిళా విద్యకు బీజం పోసినటువంటి మహానుభావుడు జ్యోతిరావు పూలే యొక్క జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా మరి వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తున్నటువంటి సందర్భాన్ని మనం గుర్తు తెచ్చుకోవాలి. 1827లో ఒక బడుగు బలహీన వర్గానికి చెందినటువంటి మాల వర్గానికి చెందినటువంటి కులంలో పుట్టినటువంటి జ్యోతిరావు పూలే అనేకమైనటువంటి సామాజిక సాంఘిక బహిష్కరణకు మరి బహిష్కరణను ఎదుర్కొన్నటువంటి వ్యక్తి. మరి అనేక సందర్భాల్లో వారు కుల వివక్షను ఎదుర్కొన్నటువంటి వ్యక్తి. అయినప్పటికీ కూడా మరి ధైర్యంగా సాంఘిక అసమానతలను ఎదుర్కొన్నప్పటికీ కూడా వారు విద్యను పూర్తి చేసి సమాజంలో అనేక కులాలు మరి వెనకబడినటువంటి వర్గాలు ఏవైతే ఉన్నాయో వారికి సమానత్వాన్ని తీసుకురావటానికి, సమానత్వాన్ని దేశంలో సమాజంలో మరి పెంపొందించటానికి కృషి చేసినటువంటి గొప్ప వ్యక్తి జ్యోతిరావు పూలే. మరి వారు సత్యశోధక్ సమాజ్ అనే సంస్థను స్థాపించి దేశంలో జరుగుతున్నటువంటి దురాచారాలు ఏవైతే మహిళా విద్యకు దూరం చేసినటువంటి దురాచారాలను మరి ఎండగట్టి సమాజానికి తెలిపినటువంటి వ్యక్తి. మరి 1948లో వారు బాలికా పాఠశాలను స్థాపించి మరి దేశంలో మహిళలకు విద్యను పరిచయం చేసినటువంటి గొప్ప సాంఘిక సంస్కర్త, సంఘ సంస్కర్త జ్యోతిరావు పూలే అని సందర్భంగా తెలియజేస్తున్నారు. అంతేకాకుండా వారు గులాంగిరి అనే పుస్తకంను రాసి మరి ఏదైతే దురాచారాలు ఉన్నాయో అవన్నీ కూడా ప్రపంచానికి తెలియజేసినటువంటి మరి వ్యక్తి జ్యోతిరావు పూలే. వారు చూపించినటువంటి మార్గంలో మనం కూడా నడుస్తూ వారు ఆశించినటువంటి ఆశయ సాధన కోసం మనం ప్రయత్నం, మన వంతు ప్రయత్నం మనం చేస్తూ మరి సమాజానికి ఏదో విధమైనటువంటి, ఏదో రకమైనటువంటి తోచిన విధంగా సేవ చేసే విధంగా మనల్ని మనం తయారు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని, తద్వారా భారతదేశంలో మనం భారత పౌరులుగా ఉన్నందుకు మరి మనం గర్వపడుతూ చేతనైనటువంటి దేశ సేవ చేయడానికి ముందుకు రావాలని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి జై.